Hi friends, welcome to our channel P N R Food. ఈరోజు మనం పచ్చి చింతకాయలతో చారు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా పచ్చి చింతకాయలని అండ్ మిరపకాయలని, పచ్చిమిరపకాయలని నిప్పుల మీద ఈ విధంగా కాల్చుకోవాలి. కాల్చుకొని వాటిని బయటకు తీసి ఇలా, ఇలా కాలిన తర్వాత బయటకు తీసి మంచిగా వాటర్లో వేసి కడిగేసుకోవాలి. ఒక టూ టైమ్స్ దానిపైన ఉన్న ఆ బూడిద అదంతా పోయే విధంగా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మిరపకాయలన్నీ ఉండి చింత చింతకాయల్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేయాలన్నమాట, బ్లెండ్ చేయాలి. చేత్తో ఈ విధంగా మొత్తాన్ని ఈ మొత్తం మిశ్రమాన్ని ఏం చేయాలి, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. చేత్తో చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బ్లెండర్తో చేయడం కంటే చేత్తో చేసుకోవాలి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ పచ్చిమిర్చి కారం ఉందంటే మాత్రం మీరు చేతికి ఏదైనా వేసుకోవడం బెటర్. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మెత్తగా అయ్యే విధంగా బ్లెండ్ చేసి కొంచెం వాటర్ వేసి మనం చారు ఎలా చేసుకుంటామో ఆ విధంగా ఈ పులుసు అంతా కూడా వేరే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చి చింతకాయల చారు ఎక్కువగా బోనాలు పెట్టుకుంటారు కదా, అప్పుడు ఎక్కువగా చేసుకుంటారు. ఈ చింతకాయ సీజన్లో కూడా చాలా చేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కూడా వేరొక గిన్నెలోకి కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మొత్తం పిసుకుతూ తీసుకోవాలన్నమాట చారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నోటికి రుచిగా లేనప్పుడు ఏదైనా కొత్తగా ట్రై చేయాలన్నప్పుడు ఒక్కసారి మీ మీరు ఈ విధంగా ట్రై చేశారంటే ఇంకా టేస్ట్ మామూలుగా ఉండదు. ఇంకా ఇందులో ఎల్లిగడ్డ, ఎల్లిపాయల్ని పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి ఇందులో వేసి కలుపుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఎందుకు టీ బాగానే ఎక్కువ మర్రవచ్చు.
కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ వేసుకోవచ్చు అనమాట.
కొత్తిమీర.
కొత్తిమీరని చిన్నగా కట్ చేసి ఇందులోనే వేసి ఈ విధంగా కలిపేసుకోవాలి గట్టిగా. దాన్ని కూడా అందులోనే వాటర్లో మొత్తం మిక్స్ చేయాలి. ఎల్లిపాయల్ని దంచి అందులో వేసేయాలి. దీనికి పోపు కూడా పెట్టుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఈ ఎల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ విధంగా తింటే చాలా బాగుంటుంది. No oil no oil recipe అనమాట. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. మన పచ్చి చింతకాయల చారు అయితే చాలా టేస్టీగా, చాలా ఈజీ ప్రాసెస్, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు మన ఎక్కువగా ఇందులో మింట్ మింట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అడిషనల్ టేస్ట్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మన పచ్చి చింతకాయల చారు అయితే రెడీ అయిపోయింది. అన్నంలో వేసుకొని తింటే, వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. So thank you friends, thank you for watching. Do subscribe our channel. Thank you.